అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మనం ఏదైతే భూదాన యజ్ఞం అనే ప్రాజెక్టు పెట్టుకున్నామో దాతల సహాయంతో ముందుకెళ్తా ఉన్నాము. మొదటి ప్రయత్నం మరి మీ అందరికీ తెలుసు, 2-3 రోజుల నుంచి కూడా బోరు కోసం ఏ పని చేయాలన్నా ముందుగా వాటర్ కావాలి. తక్షణమే మరి చింతల శేఖరన్న గారు అలాగే వారి మిత్రులు ఇమ్మీడియట్లీ స్పందించి నేను పెట్టిన మరుక్షణం పోస్టు చూసి, అన్న దానికి ఎంత ఖర్చైనా సరే నేను మా మిత్రులం అందరం కలిసి మరి మేము వికారాబాద్ నుంచి వచ్చి ఆ బోరు కోసం అయ్యే ఖర్చు మేమంతా ఇస్తాము, మీరు ప్రొసీడ్ కాండి అని చెప్పేసి చెప్పినందుకు శేఖరన్న గారికి వారి మిత్రులకి ప్రత్యేకంగా నేను చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి వారికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. 150 మంది ప్రతిరోజు ఆ నీరు లేనిది మనం ఉండలేం, వాళ్ళకి ప్రతిరోజు యూజ్ అవుతాయి కాబట్టి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ గంగమ్మ తల్లి నిండు దీవెనలు వారికి ఉండాలని తెలియజేసుకుంటూ, నీళ్ళైతే సక్సెస్ఫుల్గా 40 ఫీట్లలో 6 ఇంచుల నీళ్లు సడన్గా ఒకటేసారి గంగమ్మ తల్లి ఉప్పొంగింది. అన్న వాళ్ళు ముందుకు రావడం, అనుకున్న బోరు సక్సెస్ కావడం, మరి దానికి అయ్యే ఖర్చు బోరు కావచ్చు, మోటార్ కావచ్చు, పైపులకు కావచ్చు, 1,00,000 రూపాయలైనా సరే దాని మీద ఇంకేమైనా అయినా సరే నేను ఇస్తా. వారి మిత్రులని ఇక్కడికి తీసుకొని వచ్చి నిజంగా ఆ పరమేశ్వరుని దర్శించుకున్నారు కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారందరికీ కూడా ఎప్పటికీ మరి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడికి వచ్చినటువంటి బ్రదర్స్ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. Thank you, thank you so much.